అక్కడికి పిలిపించుకొని మళ్ళీ ఆశీర్వదించారు. 500 సంవత్సరాల ఆ రామాలయ నిర్మాణాన్ని, ఆ దేవుణ్ణి ప్రతిష్ఠించిన నరేంద్ర మోడీ గారు దీవిస్తే అపజయం ఉండదు. ఖచ్చితంగా పార్లమెంట్ గడ్డపై మీ అందరి ఆశీర్వాదంతో గెలిచి తీరుతాను. మీ అందరి విజిల్స్ కి ఒక యువకుడిగా, మీ అందరికీ యువకులు కాదు, ఇక్కడ అచ్చంపేటకు వస్తే అచ్చంపేట ప్రజానీకానికి, అమ్మలకు, అక్కలకు కూడా ఒక మాట ఇస్తున్నాను. నాన్నగారు ఎటువంటి పేరు తెచ్చుకున్నారో అటువంటి పేరు ఖచ్చితంగా తెచ్చుకుంటానని మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఖచ్చితంగా ఎదిరిస్తానని కూడా మాటిస్తున్నాను. యుద్ధం చేయాల్సి వస్తుంది, యుద్ధం కూడా చేయడానికి సిద్ధమై ఈ రోజు అచ్చంపేట పైకి, గడ్డ పైకి వచ్చారని మాటిస్తున్నాను. ఇది ధర్మ యుద్ధం. ఈ ధర్మ యుద్ధంలో గెలిచేది ధర్మమే, గెలిచేది భారతీయ జనతా పార్టీ, గెలిచేది నరేంద్ర మోడీ గారే. కాబట్టి మీ అందరికీ ఈ రోజు ఒక శుభ సూచకం ఏంటంటే, అక్కడ కనిపిస్తున్న ఫోటో చూడండి ఒకసారి, కార్యకర్తలు, ప్రజలందరూ. వనం ఝాన్సక్క తను ఒక కల ఉండేది, అచ్చంపేటలో ఏ రోజైనా కాషాయ జెండా ఎగరేయాలని. ఈ రోజు నా రూపంలో కాషాయ జెండా అచ్చంపేటలో నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యుడిగా రేపు గెలవబోతున్నాం. అక్క ఆశయం నెరవేర్చబోతున్నాం. ఈ రోజు మీ అందరినీ చూసి అక్క ఆత్మ కూడా శాంతిస్తుంటది. మీ అందరికీ మాటిస్తున్నాను, ఎలక్షన్స్ అయిన వెంటనే అక్క విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. మన ప్రాంతానికి గౌరవం తీసుకొస్తాం. మన ప్రాంతానికి ఆత్మ గౌరవాన్ని చంపేయాలని, మన ప్రాంతానికి 10 ఏళ్లుగా చెడ్డ పేరు తెచ్చిన ఆ మురికినంతా కూడా స్వచ్ఛ భారత్ లాగా క్లీన్ చేసి అచ్చంపేట అంటే అద్భుతమైన ప్రజలని మీ ప్రపంచానికి తెలియజేసేలా చేస్తాం. అంతేకాదు, ఉమామహేశ్వర టెంపుల్ ని దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన టెంపుల్ గా నేను, నాన్నగారు కలిసి దాన్ని డెవలప్ చేస్తామని మీ అందరికీ మాటిస్తున్నాం. ఇక్కడ ఉపాధి అవకాశాలు యువకులకి ముఖ్యంగా, ఎందుకంటే 30 ఏళ్ళుగా ఆయనకు ప్రతి గల్లీ తెలుసు, ప్రతి ఇల్లు తెలుసు. కానీ ఢిల్లీ రాజకీయానికి వెళ్ళిన తర్వాత ఈ పార్టీలో ఎంపీకి విలువ ఇవ్వలేదు. కానీ మీరందరూ, ప్రజలందరూ మనసులో పెట్టుకుని ప్రేమగా కాపాడుకున్నారు. ఆ ప్రేమనంతా తిరిగి ఇచ్చే సమయం ఈ పార్లమెంట్ ఎన్నికలు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఈవీఎంలో మూడో నెంబర్ పై నా పేరు కమలం పువ్వు గుర్తు ఉంటుంది. దాని పక్కన బటన్ పై ఓటేస్తే, మూడో నెంబర్ పై ఓటేస్తే నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికవుతారు. మన భారతదేశాన్ని ప్రపంచంలోని అగ్రగామిగా నిలబడే నరేంద్ర మోడీ గారికి ఓటేసే అద్భుత అవకాశం ఇది. మీరేసే ఓటు డైరెక్ట్ గా నరేంద్ర మోడీ గారికి వెళ్తుంది. ఒక విషయం చెప్పదలుచుకున్నాను మీకు. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో మేము నిలబడలేదని అందరూ ఎవరికైనా అని ఒకరిని తీసేయడానికి ఇంకొకరు చేసుకున్నారు తప్పితే వాళ్ళ మీద ప్రేమతో కాదని అచ్చంపేట వాళ్ళందరికీ తెలుసు. కానీ మళ్ళీ ఆ రాముడు వచ్చాడు, రాముని వెంట భరతుడు కూడా వచ్చాడు. మళ్ళీ రామరాజ్యం రావాలంటే ఆ నరేంద్ర మోడీ గారు తెచ్చే రామరాజ్యం, ఈ రామరాజ్యం రావాలంటే ఖచ్చితంగా మీరందరూ ఈ రాముని బలం ఎంతో, ఈ హనుమంతుడు వచ్చి రాముని బలం ఎంతో చెప్పినట్టు మీరందరూ ఓట్ల రూపంలో మే 13వ తేదీన ఓట్ల రూపంలో మీరేసే ఓటు డైరెక్ట్ గా అది నరేంద్ర మోడీ గారికి పోతుంది. ఆయన మూడోసారి ప్రధానమంత్రిగా అవుతారు. ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం. మొన్న వచ్చి ఒక ఆయన అంటుండు, ఏం చేసిండు ఏం చేసిండు అని. నువ్వు పోయి శిలాఫలకాలు ఓపెన్ చేసిపోయినావు, మార్కెట్ యార్డ్ చేస్తానని పేదల ఇళ్ళన్ని చేస్తున్నావు. నీకేం అవసరం? కారు షెడ్డు పోయిందన్నావు కదా, కారు పైన ఏనుగుందే చెట్టు కూర్చోబెట్టావు. ఎక్కడో పారిపోయినోన్ని. ఈ రోజు మీరు ఓటేసే ఎన్నికలు ప్రధానమంత్రి గారికి సంబంధించిన ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో నేను ఎంపీగా గెలిస్తే నా ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అభ్యర్థిగా భారతదేశానికి కావాలనుకునే వాళ్ళు ఒక్కసారి చేతులు లేపండి. నా భారతదేశానికి నరేంద్ర మోడీగా ప్రధానమంత్రిగా ఉండాలనుకునే వాళ్ళు ఒక్కసారి చేతులు లేపండి అందరూ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటే మూడో నెంబర్ గుర్తుపై మీరు ఓటేసేయాలి. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ ఉంది, వాళ్ళకు ఓటేస్తే వాళ్ళ ప్రధాని ఎవరో వాళ్ళకే తెలియదు. బీఆర్ఎస్ ఓటేస్తే అసలు ఎంపీ కాదు కదా, ఏది కాదు, మీ ఓటు విలువ మీరే పోగొట్టుకున్నట్టు అవుతారు. కాబట్టి మీ ఓటుకు విలువ ఉండాలన్నా ముఖ్యంగా యువకులు, కొత్త ఓటర్లకు ఒక విషయం తెలుసుకున్నాను. మీ మొట్టమొదటి ఓటు నరేంద్ర మోడీ గారికి ఓటేశామని గర్వంగా చెప్పుకునే సమయం ఇది. మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారి కమలం గుర్తుకు ఓటేయాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున బహుశా ఎవరు ఊహించుంటారు, ఇంత లేట్ అయినా కూడా అచ్చంపేటలో, అది కూడా బీజేపీ పార్టీ ఇంత సపోర్ట్ చేసుకుంటా అందరినీ బయటికి తీసుకొస్తుంది ఇంట్లో నుంచి అని. కానీ భవిష్యత్తులో మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యం కోసమే ఈ సపోర్ట్ చేస్తున్నాం. మీ అందరి ఇంట్లో బిడ్డగా, అచ్చంపేట బిడ్డగా పార్లమెంట్ లో అడుగు పెట్టి మన ప్రాంతానికి మంచి పేరు తేవడమే కాకుండా నాన్నగారికి ఇంకా మంచి పేరు తెస్తానని మీ అందరికీ సభాముఖంగా వాగ్దానం చేస్తున్నాం. ఈరోజు మీరు ఏ పార్టీ అయినా ఉండొచ్చు, మీరు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, కానీ మన భారతదేశాన్ని కాపాడేది నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఇప్పుడు వేరే వేరే పార్టీల వాళ్ళు వచ్చి మా కోటేయండి, మా కోటేయండి అని అడుగుతున్న వాళ్ళకు కూడా ఫ్రీగా కరోనాలో ఇన్సులిన్ ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఆయన ఇచ్చిన ఇన్సులిన్ తోనే ఎటువంటి రోగం రాకుండా బయటికి వచ్చి ఇప్పుడు ఆయనే తిడుతున్నారు. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ, యువకులందరికీ కూడా ఒక విన్నపం, అందరూ ఒకసారి మీ ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేయండి. అందరూ మీ ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఫోన్ ఉంటే, ఫోన్ లో ఛార్జింగ్ ఉంటే ఫోన్ టార్చ్ లైట్ ఆన్. ఇది జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఇది కేవలం వెలుతురు కాదు, మన అచ్చంపేటకు రాబోయే ఆశాదీపంగా మీరందరూ ఆశీర్వదిస్తున్నట్టుగా భావిస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ గ్రామంలో మీ కుటుంబ సభ్యులందరికీ కూడా రాములు గారు మరియు ఆయన కొడుకు భరత్ నమస్కారాలు చెప్పారని తెలియజేయండి. మీ అందరి దీవెనలు అడిగారని చెప్పండి. మీరందరూ దీవిస్తే భవిష్యత్తులో మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగిస్తారని ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు ఒక్కొక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన కోసం ఈరోజు కేంద్ర మంత్రి మురుగన్ గారు తన పూర్తి సమయాన్ని ఇక్కడ వెచ్చించి ఈ రోజు ఇక్కడికి వచ్చారు. అంతేకాదు, మీకు కొత్త విషయం చెప్పాలి. నాగర్ కర్నూలు పార్లమెంట్ సీట్ గెలుస్తుందని చెప్పి నరేంద్ర మోడీ గారు వచ్చారు, అన్నమలై గారు వచ్చారు, మురుగన్ గారు వచ్చారు, రేపు అమిత్ షా గారు కూడా రాబోతున్నారు. భారతదేశంలో ఏ పైనైనా చేయగలిగే పై స్థాయి లీడర్స్, ప్రధాని, హోమ్ మినిస్టర్ ఇద్దరు కూడా నాగర్ కర్నూలు గడ్డ పైన భారతీయ జనతా పార్టీ రాములు గారి కొడుకు భరత్ కోసం ఎన్నికల ప్రచారం చేస్తున్నారంటే మన ప్రాంతం మీద ఎంత ప్రత్యేక దృష్టి ఉందో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి, ఇక్కడ చెంచు పెంటలు ఉన్నాయి, ఎస్టీ తండాలు ఉన్నాయి, ఎస్సీలు ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఇప్పుడు పోరాడే పార్టీ భారతీయ జనతా పార్టీ.
చెంచు తండాలకు కనీస సదుపాయాలు కల్పించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ కూడా మీరందరూ గుర్తుపెట్టుకొని ఈ మోడీ గారి ఎన్నికల్లో మోడీ గారిని ప్రధాని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు అమిత్ షా గారు రాబోతున్నారు. ఖచ్చితంగా ఆయన అడుగుపెట్టిన ప్రతి చోట విజయమే. నాగర్ కర్నూలు పార్లమెంట్ కూడా విజయ కేతనం 2 రోజుల్లో మీ అందరి ఆశీర్వాదంతో ఎగరేయబోతున్నామని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. మూడో నెంబర్లో ఉన్న కమలం గుర్తుకి మనందరం ఓటేసి గెలిపించాలని యువకులను, ముఖ్యంగా ఒక యువకుడిగా అవకాశం కల్పించినందుకు ఈ బాధ్యత అచ్చంపేట యువకులందరూ తీసుకొని మీరు అనుకునే, మీరు కలలు కన్న యువ నాయకుడిలా నేను ఉంటానని మాటిస్తున్నాను. ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భరత్ ప్రసాద్ గారి విజయం, విక్టరీ కన్ఫర్మ్ అయింది. ఈ ఎలక్షన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఎలక్షన్, ఈ దేశం అభివృద్ధి గాని ఎలక్షన్, ఈ దేశం అంటే ఈ దేశం సెక్యూరిటీ గాని ఎలక్షన్, మహిళ అభివృద్ధి గాని ఎలక్షన్, SC, ST, యువ అభివృద్ధి గాని ఎలక్షన్. ఈ ఎలక్షన్ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రికి మూడోసారి అయ్యేది కన్ఫర్మ్. 400 సీట్లు గెలిచేది కన్ఫర్మ్. ఆ 400 సీట్ల మన నాగర్ కర్నూలు ఒక సీటు అక్కడ కన్ఫర్మ్ ఉండింది. మన ప్రధానమంత్రి గారు ఈ 10 సంవత్సరాల ఈ దేశం అభివృద్ధి, ఈ దేశం డెవలప్మెంట్ మనం అందరూ కూడా నేరులు చూసాం. ఇక్కడ మన నాగర్ కర్నూలులో 2400 క్రోర్ నేషనల్ హైవే ఇచ్చినారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇక్కడ ఒక ఐకాన్ బ్రిడ్జ్ ఇచ్చినారు. ఆ బ్రిడ్జ్ ఈ దేశంలో మొదటి టైం, ఫస్ట్ టైం ఆ బ్రిడ్జ్ ఇచ్చినారు. ఒక డెవలప్మెంట్ చూసాము. పెద్ద పెద్ద airport, railway station, highways, ఎప్పుడు కూడా ఈ డెవలప్మెంట్ లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ 10 సంవత్సరంలో ఇంత డెవలప్మెంట్, ఈ దేశము మిగ వేగము, వేగ వేగము డెవలప్ అయింది. ఈ డెవలప్మెంట్ కంటిన్యూ అవ్వాలి, ఈ డెవలప్మెంట్ కంటిన్యూ అయ్యేది. అందుకే మన ఓటు తామర, మన కమలం పుష్పం, మన కమలం పుష్పం మనం అందరూ ఓటేసి మన భరత్ ప్రసాద్ గారితో గెలిపించి పార్లమెంట్ మనం పంపించేది మన ఒక్కొక్కరి డ్యూటీ. మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి ఎలక్షన్. ఈ ఎలక్షన్ ఎవరు? బీఆర్ఎస్ చంద్రశేఖరరావు పీఎం అవుతాడా?
రేవంత్ రెడ్డి PM ఆతాడా? స్టాలిన్ PM ఆతాడా? మమతా PM ఆయినా? అఖిలేష్ ఆతాడా? ఈ ఎలక్షన్ PM election, ఈ ఎలక్షన్ నరేంద్ర మోడీ గారి ఎలక్షన్. నరేంద్ర మోడీ గారికి మనం వేసే ఒక్కొక్క ఓటు కూడా ఈ దేశం అభివృద్ధికి, మహిళ అభివృద్ధికి, యువ అభివృద్ధికి, SC అభివృద్ధికి, గిరిజన అభివృద్ధికి మన ఓటు వేస్తాం. మన ఓటు కమలం పువ్వు వేసి మన భరత్ ప్రసాద్ గారు ఎట్లా మన రాములన్న 40 సంవత్సరాలు ఇక్కడ MP ఉండి, MLA ఉండి, మినిస్టర్ ఉండి మనకి అందరూ కూడా సేవ చేసి పెద్ద ఒక హానెస్ట్. నా ఎక్కడ కూడా పోతాను, ఒక్కొక్క విలేజ్లో కూడా అడుగుతాను, వాళ్ళే చెప్తారు, "అయ్యో రాములన్న ఇంత పెద్ద హానెస్ట్ మనిషి మాకు చూసింది లేదని." అట్లా ఒక హానెస్ట్ మనిషి, ఆ హానెస్ట్ మనిషి కొడుకు మన యువ నాయకుడు, 36 వయసు ఆయి అంత పెద్ద యువ నాయకుడుకు మనం అందరూ కూడా కమలం పుష్పంలో ఓటు వేసి గెలిపించి మనం పార్లమెంట్ కాపాడండి. మన పార్లమెంట్లో మన భరత్ ప్రసాద్ గారు అక్కడ మాము అందరూ కూడా కలిసి ఉండాలా. మీరు అందరూ కమలం పుష్పం ఓటేసి మన భరత్ ప్రసాద్ గారిని ఇక్కడ అంపాలని చెప్పేసి మీకు అందరూ కూడా ధన్యవాదాలు. நன்றி, வணக்கம்.
அனைவருக்கும் என்னுடைய அன்பார்ந்த வணக்கத்தை தெரிவித்துக் கொண்டு, இந்த தேர்தல் பிரதமர் நரேந்திர மோடிக்கான தேர்தல். இந்த தேர்தல் பிரதமருடைய இந்த நாட்டுக்கு, இந்த நாட்டினுடைய வளர்ச்சிக்கான தேர்தல். இந்த தேர்தல்ல நாகர் கர்னூல்ல நம்மளுடைய பரத் பிரசாத்தை மிகப்பெரிய வெற்றி அடைய வேண்டும் என கேட்டுக்கொள்கிறேன். நன்றி, வணக்கம்.
మా మురుగన్ గారి అభిమానులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, అందుకొరకే.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!